Hello busy people, welcome to my channel. Thumbnail చూస్తేనే రెసిపీ అంటే అర్థమైపోయింది కదండి, ఇంకెందుకు లేటు, ఆ రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే యూజ్ చేసుకున్నాను నేను. మీకు నచ్చితే అందులో కొంచెం కొంచెం కాదు వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి అయితే వేసుకోవచ్చు. నేను ఉత్తి శనగపిండితోనే బజ్జీలు అయితే వేసేసాను. ఆ శనగపిండిలో నేను కొంచెం గరం మసాలా, సాల్ట్, ఆ కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి నేను ఇక్కడ అయితే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఆ త్రీ ఎగ్స్ని హాఫ్ కింద చేసేసాను. హాఫ్ కింద చేసి నేను పిండి కలుపుతుండగా అప్పుడు గుర్తొచ్చింది, నేను ఇందులో ఏంటది పసుపు పసుపు టేస్టింగ్ సాల్ట్ ఇంకా అది వామ్ వేయడం మర్చిపోయానని. అప్పుడు గుర్తొచ్చి మళ్ళీ నేను కొంచెం అవన్నీ వేసి మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేశాను. మనం పిండి అంత బాగా మిక్స్ చేస్తే బజ్జీలు అంత బాగా వస్తాయి అంటండి. నేను అందుకే బాగా పిండి కలుపుతూనే ఉన్నాను ఈరోజు. కలిపేసి నేనైతే అది పొయ్యి మీద పెట్టుకున్న ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాకే మనం వేయగలం. నేనైతే డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే వేయలేదు, కొంచెం ఆయిలే వేసుకున్నాను. వేసుకుని నేనైతే ఈ బజ్జీలు అయితే ఫ్రై చేస్తాను. మీలో ఎంతమందికి ఎగ్ బజ్జీ తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో ఎగ్ బజ్జీ చేయడం. ఇంక ఈ రోజు నుంచి ఇలాంటి వీడియోస్ చాలానే వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.